శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈనాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద జీవన తరంగాల చిత్రంలోని పాటల గురించి చర్చించుకుందాం. ఈ చిత్రం విడుదలై 50 సంవత్సరాలు దాటినా ఇప్పటికీ ప్రేక్షకుల మనసులో నిలబడిపోవడానికి కారణం కథ, కథనం, మాటలు, పాటలు. ప్రముఖ రచయిత్రి శ్రీమతి యద్దనపూడి సులోచన రాణి రచించిన జీవన తరంగాలు నవలే ఈ చిత్రానికి ఆధారం. ఈ చిత్రాన్ని సురేష్ మూవీస్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత శ్రీ డి రామానాయుడు నిర్మించగా ప్రసిద్ధ తారాగణం అందాల నటుడు శోభన్ బాబు, రెబల్ స్టార్ కృష్ణంరాజు, వాణిశ్రీ, చంద్రమోహన్, అంజలీదేవి, లక్ష్మి, గుమ్మడి, త్యాగరాజు, శ్రీరంజని, ఛాయాదేవి నటించారు. ఈ చిత్రంలో మనసు కవి ఆత్రేయ రచించిన ఈ అందానికి బంధం వేశానొకనాడు, ఆ బంధమే నా కందమైనది ఈనాడు పాట యువజంటలను ఉర్రూతలూగిస్తే, డాక్టర్ సినారే రచించిన ఉడతా ఉడతా హూత్ ఎక్కడికెళ్తా ఊత్, కొమ్మ మీది జాంపండు కోసుకొస్తావా మా బేబీకిస్తావా పాట బాలల ప్రపంచాన్ని ఉర్రూతలూగించి నాటి నుండి నేటిదాకా చిల్డ్రన్స్ డే సందర్భంగా ప్లే చేసే ప్రత్యేక గీతంగా రూపొందింది. ఇదే చిత్రంలోని ఎల్లారీశ్వరి పాడిన నందామయ గురుడ నందామయ పాట సమాజంలోని యువత పోకడలను బట్టబయలు చేస్తే, పి సుశీల పాడిన పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ అనే పాట ఆలోచింపజేస్తుంది, మనల్ని జీవిత గమ్యం వైపు నడిపిస్తుంది. ఈ సినిమాలోని పాటలన్నీ ఒక ఎత్తైతే ఘంటసాల మాస్టర్ గారు పాడిన ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకీ బంధము అనే ఆత్రేయ రచించిన గీతం జీవన సత్యాన్ని తెలియజేసి మానవ జీవన గమ్యాన్ని అవగతం చేస్తుంది, మనల్ని ఆలోచింపజేస్తుంది. ఈ చిత్రంలోని ఇన్ని మధుర గీతాలకు సంగీతం వహించిన వారు శ్రీ జేవి రాఘవులు. 1966లోనే పెళ్లి పందిరి అనే చిత్రానికి సంగీతం అందించిన తర్వాత ఘంటసాల మాస్టర్ గారి వద్ద సహాయ సంగీత దర్శకునిగా పనిచేశారు. 1970లో ద్రోహి అనే చిత్రానికి పూర్తిస్థాయి సంగీత దర్శకునిగా పరిచయమైన శ్రీ రాఘవులు ప్రముఖ గాయకుడు ఘంటసాల గారికి ఆప్తుడు. ఘంటసాల గారు నాయనా రాఘవులు అని ఆప్యాయంగా పిలిచేవారుట. అయితే రాఘవులకు ఘన విజయం తెచ్చిపెట్టిన చిత్రం మాత్రం ఈ జీవన తరంగాలు చిత్రమే. ఈ చిత్రం కోసం ఆత్రేయ రచించిన టైటిల్ సాంగ్ ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో మరపురాని గీతం. పాటలు రాయక నిర్మాతలను, పాట రాసి ప్రేక్షకులను ఏడిపిస్తాడనే పేరున్న ఆత్రేయ ఈ పాటలోని ప్రతి పదంలో చిత్రకథను, సన్నివేశాలను, సంఘటనలను ప్రతిబింబిస్తూ గుండెలను పిండే నగ్నసత్యాలను చెబుతూ ప్రతి పదంలోనూ కనపడతాడు.
తల్లిదండ్రుల బరువు బాధ్యతలను పిల్లలు తీర్చడం వారి ప్రథమ కర్తవ్యం అనే సత్యాన్ని తెలియజేసే చిత్రం ఈ జీవన తరంగాలు. ఈ చిత్రకథ ఏంటంటే, దీనిలో ఒక తల్లిదండ్రులకు ఒక కొడుకు కృష్ణంరాజు, ఒక కూతురు వాణిశ్రీ ఉంటారు. కొడుకు చెడు తిరుగులతో పాడైపోతే కూతురు ఇంటి బాధ్యతలను నిర్వర్తిస్తుంది. జీవితాంతం కష్టాలతో ఇంటిని దిద్దిన తల్లి చనిపోతుంది. భర్త ఆసుపత్రిలో ఉంటాడు. చివరికి పాడెను మోయడానికి కూడా కొడుకురాడు. అలాంటి నేపథ్యంలో మనసు కవి ఆత్రేయ కలం నుండి జాలువారిన ఆణిముత్యం లాంటి గీతం ఇది. అందువల్లనే పల్లవికి ముందు ఉపోద్ఘాతం ఇలా మొదలుపెట్టాడు. 10 మాసాలు మోసావు పిల్లలను, బతుకంతా మోసావు బాధలను, ఇన్ని మోసిన నిన్ను మోసేవాళ్లు లేక వెళ్తున్నావు. ఇక పల్లవేంటంటే, ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరూ సొంతము, ఎంతవరకీ బంధము. చరణమేంటంటే, కడుపు చించుకు పుట్టిందొకరు, కాటికి నిన్ను మోసేదొకరు, తలకు కొరివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు. ఈ జీవన తరంగాలలో. రెండో చరణం ఏంటంటే, మమతే మనిషికి బందీఖానా, భయపడి తెంచుకు పారిపోయినా తెలియని పాసం వెంటబడి రుణం తీర్చుకోమంటుంది, నీ భుజం మార్చుకోమంటుంది. మూడో చరణం ఏంటంటే, తాళి కట్టిన మగడు లేడని తరలించుకుపోయే మృత్యువాగదు, ఈ కట్టెను కట్టెలు మా కాల్చక మానవు, ఆ కన్నీళ్లకు చితిమంటలారవు, ఈ మంటలు ఆ గుండెను అంటక మానవు. ఈ విధంగా ఈ పాట కొనసాగుతుంది. ఈ గీతం ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో అనే పల్లవితో మొదలవుతుంది. ఈ జీవితంలో ఎవరు ఎవరికి ఎంతవరకు సంబంధం అనే విషయాన్ని తెలియజేస్తూ ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము అని నడుస్తుంది. మొదటి చరణంలో తల్లి కడుపున పుట్టిన కొడుకు ఒకరు అని చెప్పి, కడుపు చించుకు పుట్టిందొకరు, చనిపోయిన తర్వాత పాడెను మోసేదొకరు, కాటికి నిన్ను మోసేదొకరు, ఏ సంబంధం లేని వ్యక్తి తలకు కొరివి పెడతాడు, తలకు కొరివి పెట్టేదొకరు, అయినా కూడా చివరికి ఎవరూ కూడా నీతో రారు అని తెలియజేస్తూ ఆపై నీతో వచ్చేదెవరు అనే తత్వాన్ని చెప్తాడు. రెండవ చరణంలో ప్రవర్తన చెడిపోయి పారిపోయిన కొడుకు కన్నపాసం ఎలా పాడెను మోసేటట్లుగా చేస్తుందో చూపిస్తాడు. మమతే మనిషికి బందీఖానా, భయపడి తెంచుకు పారిపోయినా తెలియని పాసం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది, నీ భుజం మార్చుకోమంటుంది అని సందర్భోచితంగా రచిస్తాడు. మూడవ చరణంలో భర్త లేకపోయినా కొడుకు లేకపోయినా మృత్యువు నాపడం ఎవరి వల్ల కాదు. తాళి కట్టినా మగడు లేడని తరలించుకుపోయే మృత్యువాగదు. అలాగే ఈ కట్టెను కట్టెలు కాల్చక మానవు, ఆ కన్నీళ్లకు చితిమంటలారవు అని చెప్తూ ఈ అనుబంధాలు ఆ కొడుకుని ఎప్పటికైనా మారుస్తాయి అని తెలియజేస్తూ ఈ మంటలు ఆ గుండెను అంటక మానవు అని గీతాన్ని ముగిస్తాడు.
ఇది ఆత్రేయ గారికే సాధ్యం. ఈ పాట వింటుంటే ఎవరికైనా కళ్ళు చెమ్మగిల్లకుండా ఉండవు. ముఖ్యంగా ఈ పాటలో నీ భుజం మార్చుకోమంటుంది అన్న సన్నివేశంలో పోలీసులను తప్పించుకోవడం కోసం కృష్ణంరాజు తెలియకుండానే తల్లి పాడెను తన భుజానికి మార్చుకోవడం నిజంగా గుండె పగిలే సన్నివేశం. సగటు మనిషి జీవితం దేవుడు ఆడే చదరంగం లాంటిది. అందులో ఎప్పుడు ఏ పావును ఎలా కదుపుతాడో ఊహించలేము. మనుషుల మధ్య సంబంధ బాంధవ్యాలను చక్కగా విశ్లేషించిన ఈ పాటను ఘంటసాల గారు అంత ఆర్తితోనూ పాడారు. ఈ పాటను 10 నాళ్లు గుర్తుండేలా బాణీ కట్టారు రాఘవులు. ఈ పాట ఇంత రక్తి కట్టేలా రూపొందించిన గాయకులు, కవి, సంగీత దర్శకులు, నటులు, నిర్మాత లేరు. కానీ ఈ పాట చిరస్థాయిగా ఉండి జీవిత సత్యాలను గత 50 ఏళ్లుగా చెబుతూనే ఉంది. విన్నారుగా జీవన తరంగాల్లోని టైటిల్ సాంగ్ ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో అని మన హృదయాలను ద్రవింపజేసే, గుండెలను పిండేసే హృద్యమైన గీతం వెనుక ఉన్న విశేషాలను, ఆ చిత్రకథను. వచ్చేవారం ఇటువంటిది మరో ఆణిముత్యం వంటి సినిమా పాటతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.